గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
తెలంగాణలో corona కేసులు పెరుగుతున్నాయి. ఫలితంగా భయం పెరుగుతోంది. బస్సులు, మెట్రోల్లో క్రౌడ్ ఎక్కువైపోతోంది. దీంతో అంతకంతకు కేసులు పెరుగుతున్నాయి. తాజాగా corona కొత్త వేరియంట్ అయిన జేఎన్ వన్ ఇప్పుడు భయపెట్టిస్తోంది. ఒకే రోజు రాష్ట్రంలో నాలుగు కేసులు నమోదయ్యాయి. మొత్తంగా ఇప్పుడు తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారు. corona మహమ్మారి ప్రపంచాన్ని ఓ కుదుపు కుదిపేసింది. వైరస్ వ్యాప్తి తగ్గుతుంది అనుకుంటున్న టైంలో కొత్త వేరియంట్లు హడలెత్తిస్తున్నాయి. ఓవైపు లాక్డౌన్లు, మరోవైపు corona మరణాలు జీవితాలను అతలాకుతలం చేశాయి. కొన్ని దేశాలపై ఫస్ట్ వేవ్ ప్రతాపం చూపిస్తే మరికొన్ని దేశాలకు సెకండ్, థర్డ్ వేవ్ టార్చర్ చూపించాయి. కాగా ఇప్పుడు మరో వేరియంట్ భయం మొదలైంది. ఇప్పటికే పలు దేశాల్లో విజృంభిస్తోంది ఈ వేరియంట్. కేరళలో తాజాగా నలుగురు మరణించారు కూడా. ఈ వేరియంట్ తాజాగా హైదరాబాద్లో ఎంట్రీ ఇచ్చింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. పరిస్థితి చేయి దాటకముందే చర్యలకు సిద్ధమవుతోంది. తెలంగాణలో ఒకే రోజు నాలుగు వందల రెండు corona టెస్టులు చేయగా వారిలో నలుగురికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. దీంతో మొత్తం తొమ్మిది కేసులు నమోదయ్యాయి. వారికి చికిత్స అందుతోంది. కాగా corona లక్షణాలు ఉన్న వాళ్ళు తప్పకుండా టెస్టులు చేయించుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ తీసేయడం, అటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా పెరిగిపోయింది. దీంతో corona వ్యాప్తి చెందేందుకు చాలా ఛాన్స్ ఉంది. సో మాస్కులు తప్పకుండా పెట్టుకోవాలని వైద్యాధికారులు సూచిస్తున్నారు. శానిటైజర్లు కూడా వాడాలని అంటున్నారు. corona లక్షణాలైన దగ్గు, జ్వరం, జలుబు, కడుపు నొప్పి, గొంతు మంట ఉంటే మాత్రం వెంటనే covid టెస్ట్ చేయించుకోవాలని అంటున్నారు. కాగా ఈ వేరియంట్తో చిన్నపిల్లలు, గర్భిణీలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు. వీలైనంత వరకు బయటకు వెళ్లకుండా లేదా జనాలు ఎక్కువగా ఉన్న చోట్లకు వెళ్ళకపోవడం బెటర్ అని అంటున్నారు అధికారులు. అంతేకాదు మాక్ డ్రిల్స్ నిర్వహించాలని సూచిస్తున్నారు. ఏదేమైనా ఈ వేరియంట్తో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండటమే మంచిదంటున్నారు.